Hi everyone, welcome to our channel. ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష నిపుణులు కిరణ్ శర్మ గురువు గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు, కళ్యాణమస్తు.
అసలు ఈ షష్టగ్రహ కూటమి అని పేరు విన్నాం, అసలు అంటే ఏంటిది, ఎప్పుడు వస్తుంది అని ఒక డౌట్ ఉంది గురువుగారు.
షష్టగ్రహ కూటమి అంటే మనకి భచక్రంలో ఒకే లైన్లో ఆరు గ్రహాలు కలిసి ఉండడం. మీకు దాదాపుగా ఈ మధ్య కూడా మనకి సోషల్ మీడియాలో వచ్చింది, వీనస్, నెప్ట్యూన్, ప్లూటో, తర్వాత జూపిటర్, మెర్క్యూరీ, ఇవన్నీ గ్రహాలు ఒకే లైన్లోకి వస్తున్న విషయాన్ని మనం చూడవచ్చు, బైనాక్యులర్తో చూడవచ్చు అని చెప్పబడుతోంది.
అవును.
అంటే దుర్బిణితో చూడాలని చెప్పబడుతోంది. అలాగే మనకి మార్చిలో వచ్చేటువంటిది, మార్చి ఇరవై తొమ్మిది ముప్పై తేదీ మధ్యలో వచ్చేటువంటిది ఆరు గ్రహాలు కూడా ఒకే ప్రాంతంలో కలుసుకునేటువంటి, ఒకే సరళ రేఖ మీద ఉండగలిగేటువంటి గ్రహాల యొక్క సముదాయము గ్రహ కూటమి.
ఓకే.
దాని పేరే ఆరు గ్రహాలు ఒక దగ్గర ఉన్నాయి కాబట్టి షష్టగ్రహ కూటమి అని చెప్పబడుతోంది. మరి షష్టగ్రహ కూటమి అనేది ఎక్కడొస్తుంది అని అడిగితే మీనరాశిలో సంచారం జరుగుతుంది.
ఓకే.
సో మీనరాశిలో ఆరు గ్రహాలు కూడా కలుస్తున్నటువంటి శుభ సమయం అది.
ఎలా జరుపుకుంటారు అసలు దీన్ని?
అసలు జరుపుకోవడానికి ఇది పండగ కాదు కదా, జరుపుకోవడానికి పండగ ఏం కాదు. అంటే దీనివల్ల ప్రమాదం ఉందా అనేటువంటి విషయంలోకి వచ్చినట్టయితే అసలు యాక్చువల్గా ఇది కొన్నిటికి శుభయోగాన్ని, కొన్నిటికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది తప్పకుండా.
గురువుగారు, దీనివల్ల మరి భూకంపాలు కానీ ఇట్లాంటివి రావడం, ఏమైనా ప్రమాదం జరిగే ఛాన్స్ ఉందంటారా?
కొంతమంది ఆ మధ్య మనకి ఛానల్ చెప్తుంటారు ప్రళయం వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్తూ ఉంటారు. అంటే భూప్రళయం వచ్చే అవకాశం ఉంటుంది, అనేక రకాల ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది, జలప్రళయం వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంది కొంతమంది చెప్తూ ఉన్నారు దాన్ని. సో ఈ షష్టగ్రహ కూటమి వల్ల అటువంటి ప్రమాదం జరిగే అవకాశం ఇంపాసిబుల్. అంటే కొంతమంది ఇంకా ముందడుగు వేసి కరోనా లాంటి వ్యాధులు వస్తున్నాయని చెప్పడం కొంత జరిగింది. ఇంకొంతమంది మొన్న మధ్య ఏదో H I something H V something అదొక వైరస్ వచ్చింది చైనా నుంచి అని చెప్పేసి అది చెప్పారు.
HMPV. అవును.
మరి అంటే నేను అనుకోవడం నిజంగానే అదే సోషల్ మీడియాలో కూడా మనకు వచ్చింది. ఇప్పుడు కుంభమేళా లాంటి సమయంలో మాత్రమే ఇటువంటి వైరస్లు బయటకు వస్తాయా అనేటువంటి ప్రశ్నలు కొంతమంది వేశారు.
మరి ఇటు వచ్చినప్పుడు కూడా మళ్ళీ కుంభమేళాలు ఎందుకు జరపడం?
ఇంకోటి ఇప్పుడు అదే విషయం, అటువంటివి రాలేదు కాబట్టి, వాటి వల్ల ప్రమాదం లేదు కాబట్టి, ఎక్కడ కూడా మనం దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు కాబట్టి కుంభమేళ జరుపుకోవచ్చు. కొంతమంది ఉన్నారు ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఇటువంటి వచ్చి అంటున్నారు. మరి షష్టగ్రహ కూటమికి రాలేరు నాయన, ఫిబ్రవరి ఎండింగ్లో నాలుగు గ్రహాలు ఉదర కలుస్తున్నాయి.
ఓకే.
మార్చి ఇరవై తొమ్మిది ముప్పై తేదీ మధ్యలోనే ఆరు గ్రహాలు మీనంలో కలుస్తున్నాయి. ఎప్పుడో వచ్చేటువంటి షష్టగ్రహ కూటమికి దాని కంపేర్ ఇప్పుడు పెట్టుకుంటే దాని గురించి, అంటే దాని గురించి ఇప్పుడు ప్రమాదాన్ని సూచిస్తే ఎట్లా మీరు? కాబట్టి అది కరెక్ట్ కాదు, అవకాశం లేదు. ఆరు గ్రహాలు కూడా మీకు ఒక స్థానంలో మీనంలో కలుస్తున్నప్పుడు తప్పకుండా అక్కడ మీకు అనుకూలవంతమైన శుభయోగాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
దాదాపుగా మీకు అన్నట్టుగా ప్రళయాలు కానీ భూకంపాలు కానీ వచ్చే అవకాశం ఏమాత్రం లేదు. దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. పోనీ వైరస్లు రావంటే ఎందుకు రావు? ఇప్పుడు ఎక్కడో దగ్గర మీకు భూకంపాలు జరుగుతాయి, అలాగే మనకి ఇంకొక చోట కూడా భూకంపం జరిగే అవకాశం ఉంటాయి. మనకి ఈ సనాతన ధర్మ నిలయమైనటువంటి భారతదేశంలో ఎటువంటి ఉత్పాతాలు ప్రమాదాలు అనేవి చాలా తక్కువగా వస్తుంటాయి మనకి, చాలా తక్కువ. మీరు ప్రపంచంలో వచ్చేటువంటి సమస్యల కన్నా భారతదేశానికి వచ్చేటువంటి సమస్యలు చాలా తక్కువ.
అంటే కొంతవరకు ఆర్థిక వ్యవస్థ మనకి గాడిన పడకుండా తప్పుడు మార్గంలో వెళ్ళి నష్టపోయినాం తప్ప, అప్పుడు ఆ మధ్య ఏదో ప్లేగు వ్యాధి అని ఒకటి వచ్చింది, తర్వాత మనకు వచ్చే అటువంటి భయంకరమైనటువంటి వ్యాధి కరోనా వైరస్ మనకు వచ్చేసింది. బట్ ఈ కరోనా వైరస్ గురించి మన వాళ్ళు చెప్పారు, మన పంచాంగాల్లో ఆ సమయంలో స్పష్టంగా చెప్పబడింది. దాన్ని చాలామంది వినలేదు, కానీ దాని ప్రభావాన్ని అనుభవించాం. సరే, మన దాదాపుగా మన దేశంలో పది కోట్ల మంది చనిపోయారు. కానీ ఇప్పుడు అటువంటి సమయం వస్తుందంటే అటువంటి అంటే మనకు కరోనా వచ్చేటువంటి సందర్భంలో ఉన్నటువంటి ఆ గ్రహ కూటమి కానీ, గ్రహ సంబంధం కానీ, యుతి కానీ అలాంటిది ఇప్పుడు లేదు కాబట్టి అలాంటి ప్రమాదం వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు మీరు అన్నటువంటి వైరస్ వచ్చినారు, ఆ వైరస్ మనకి ప్రమాదం కలిగించే అవకాశం లేదు. అలాగే కర్ణాటక రెండని, హైదరాబాద్లో మూడని, ఢిల్లీలో పదని దీన్ని దుష్ప్రచారం చేసే ప్రక్రియ జరుగుతుంది. అంటే ఇది కేవలం మూఢనమ్మకంగా, ఇప్పుడు సైంటిస్టు మూఢనమ్మకం అంటారు దీన్ని, ఇటువంటివి ప్రేరేపించి జాగ్రత్తగా ఉండమని చెప్పడం. మాస్క్ వేసుకోవచ్చు, చలికాలం జలుబు వస్తుంది, జలుబు ఒకరికి అంటుకుంటుంది, వెంటనే అంటుకుంటుంది అది. కాబట్టి జలుబు రాకుండా మీరు ఏదైనా మాస్క్ పెట్టుకోండి, సోషల్ డిస్టెన్స్ పాటించండి తప్ప దానికి ఒక పేరు పెట్టి ఇది ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఇటువంటివి వస్తున్నాయి, ఎగ్జాంపుల్ ఇది వచ్చేసింది అని చెప్పడం మాత్రం కరెక్ట్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి దీనివల్ల మంచి శుభయోగాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాని విషయం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మనం.
ఓకే, దీనివల్ల ఏ రాష్ట్రాలకి మంచిది అంటారు?
ముందుగా రాష్ట్రాలకంటే ఇప్పుడు మనకి మగధ సామ్రాజ్యం చేరినటువంటి వంగ అంటే వంగ కళింగ అంటే ఒరిస్సా ఇటువైపు బీహార్ వైపు మాత్రమే ఎక్కువగా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఆ ప్రాంతాల వారికి కొంత వంగ కళింగ బీహారు ఒరిస్సా రాష్ట్రాలలో కొంత మీరు అన్నట్టుగానే జల ప్రాబ్లం కానివ్వండి, జలం వల్ల ఇబ్బంది కానివ్వండి, భూకంపాల వల్ల ఇబ్బంది కానీ జరిగే అవకాశాలు, అంటే కొండ చర్యలు విడిపడడం అంటే విరిగిపడడం వల్ల కూడా ప్రమాదం వచ్చే అవకాశం సూచిస్తోంది. అది నిజమే, ఒప్పుకోవాలి దాన్ని మనం. అలాగే మనకి కేరళ ప్రాంతంలో కూడా కొంత నీటి వల్ల ప్రమాదం జరిగే అవకాశం, కేరళలో నీటి వల్ల ప్రమాదం అది మార్చిలోనే జరిగే అవకాశం ఎక్కువ కనపడుతుంది.
ఓకే.
సో మార్చి ఎండింగ్లోనే మీకు ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం కనబడుతుంది. ఏప్రిల్ మొదటి వారంలో కూడా అటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక మిగతా రాష్ట్రాల్లో దాని గురించినటువంటి ప్రభావం ఈ షష్టగ్రహ కూటమిలో వచ్చేటువంటి ఇబ్బందులు ఏమి ప్రాంతాల వారీగా లేదు. ఇక జన్మజాతకంలో ఉన్నటువంటి ప్రభావాన్ని మనం చూసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఈ కుంభమేళాలో వెళ్ళి ఎలాంటి వారైనా కూడా మునుగుతారు. సో అప్పుడు ఎవరికి ఏం ఎలాంటివి ఉన్నాయి అనేది కూడా మనకు తెలియదు. వాళ్ళకి ఏమైనా జ్వరాలు ఉన్నాయా లేకపోతే ఇంకేమన్నా వ్యాధులు ఉన్నాయా కూడా. అలా అందరు వెళ్ళినప్పుడు మరి ఒకరి వల్ల ఒకరికి ఎలాంటి సంక్రమించే అది లేదంటారా?
ఇప్పుడు మంచి మాట అడిగారు మీరు.
ఇది
మీకు కృష్ణా పుష్కరాలు వచ్చాయి, గోదావరి పుష్కరాలు వచ్చాయి, కావేరి పుష్కరాలు వచ్చాయి, తుంగభద్రా నదికి పుష్కరాలు వచ్చాయి. ఇన్ని పుష్కరాలలో ఎవరైనా అంటువ్యాధుల బారిన పడినట్టుగా ఎక్కడన్నా విన్నారా మీరు ఇంతవరకు? ఒకవేళ వినకపోతే మీరు గత ఇరవై ఐదేళ్లుగా న్యూస్ పేపర్స్ కానీ ఇతరత్ర కానీ అంటువ్యాధులు ప్రబలి ఏదైనా సరే గజ్జి తామర లాంటివైనా సరే ప్రబలి ప్ర ప్రజలందరూ కూడా ఆరోగ్యం నాశనం చేసుకున్నారు, హాస్పిటల్ పాలయ్యారనే విషయాన్ని ఎక్కడన్నా విన్నారా, చూశారా? చూసుకోండి మీరు. ఎక్కడ కూడా అటువంటి దాఖలాలు మీకు లేవు.
ఒకవేళ ఉన్నా బయటికి రానియలేదేమో.
అది ఇంపాసిబుల్ అంటున్నాను. అదే అంటున్నా, ఇప్పుడు ఒక చిన్న విషయంతోనే ఇప్పుడు ఏదో మీరు వైరస్ అన్న విషయంలోనే బయటికి ప్రపంచంకి వచ్చినప్పుడు, ఇప్పుడు ఇందాక మనం ఒక ఆ మధ్య ఒకసారి నాగరా అనేటువంటి వ్యక్తి విషయం పొగలాగా బయటకు వచ్చేసి అందరు చెప్పుకున్నప్పుడు ఇటువంటి విషయాలు చెప్పుకుని ఎలా ఉంటారు? ఒకళ్ళిద్దరు కాదుగా. ఇప్పుడు అందరూ, ఇప్పుడు మన ఊళ్ళో జరిగింది, నేనంటే ధర్మశాస్త్రంలో ఉన్నాను, సరధర్మంలో నేను బయట చెప్పుకున్నా, పిల్లకి ఏదైనా వచ్చినా చెప్పుకోను, రైట్, ఓకే. కానీ ఆ ఊళ్ళో పది మందికి ఇదే వ్యాధి వచ్చినప్పుడు దేవుడే లేడనేటువంటి వ్యక్తులు ఉంటారుగా, నాస్తికులు ఉంటారుగా, ఇతర మతాల వారు ఉంటారు కదా, అది క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు.
ఉంటారు.
దీని గురించి వాళ్ళు చూసారా మీరందరూ పది మంది పోయి మునిగి వచ్చేసి మాకందరికి అంట కడుతున్నారని చెప్పేసి ప్రచారం చేస్తారుగా. అంటే ఊళ్ళో జరిగే విషయం బయటకు పక్కకుండా ఎలా ఉంటుంది?
ఓకే.
కాబట్టి విషయం ఎక్కడైనా సరే ఇటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలు ఉన్నప్పుడు బయటకు విషయం వెళ్ళే అవకాశం ఉంటుంది, ఆ విషయం వెళ్లకుండా ఉండదు. కాబట్టి మీరు అలా దాచుకొని చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి దాఖలాలు సరే మన దగ్గర అంటే లేదు, ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఉండాలిగా. ఇప్పుడు చెప్తున్నాను కదా, పోయినసారి మహాకుంభమేళ జరిగింది. పోయిన సంవత్సరం నూట నలభై నాలుగేళ్ళకి ఒకసారి వచ్చేటువంటి మహాకుంభమేళ జరిగింది ఒక ఏడెనిమిదేళ్ల క్రితం. మరి అటువంటి మహాకుంభమేళాలో దాదాపుగా ఎంతమంది స్నానం చేశారు? అప్పుడు ఇరవై ఎనిమిది కోట్ల మంది స్నానం చేశారు. అక్కడేం ప్రాబ్లం రాలేదే మరి. రెండు తర్వాత వచ్చేసి మనకి కంచిలో ఒక స్వామివారి విగ్రహాన్ని నలభై ఏళ్ళ క్రితం తీసి స్నానం చేసి దర్శనాన్ని పెడతారు. మీరు చూ మీరు వినే ఉంటారు, అది బాగా సోషల్ మీడియా ఫేమస్ ఉంది.
అవును.
అక్కడ దాదాపుగా మీరు నమ్ముతున్న నమ్మరో పదిహేడు కోట్ల మంది దర్శనం చేసుకున్నారు. పదిహేడు కోట్ల మంది.
ఓకే.
అసలు ఒక ఊరు ఊరికి లైన్ ఉంది. దాదాపుగా స్వామివారి దేవాలయం నుంచి ఒక ఊరి వరకు లైన్ ఉంది. ఒక ఊరి వరకు అంటే ఊరు దాదాపుగా పది కిలోమీటర్లు అంతవరకు లైన్ ఉండే అప్పుడు. అటువంటి దాంట్లో వెళ్ళి వాళ్ళు దర్శనం చేసుకున్నారంటే మనకు అంటువ్యాధుల ప్రబలాలుగా అప్పుడు ఇంకా చలికాలం కాదు, వర్షాకాలం కాదు, పొడి వాతావరణం, అప్పుడు ఇంకా ఎక్కువ స్పీడ్గా స్ప్రెడ్ అవ్వాలిగా రోగం అనేది. కాబట్టి ఎక్కడ కూడా కాలేదు. కాబట్టి దానికి షష్టగ్రహ కూటానికి పంచగ్రహ కూటానికి ముడిపెట్టేటువంటి ప్రయత్నాన్ని చేయాల్సిన అవసరం లేదంటా నేను.
గురువుగారు, ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏ రాశుల వారికి మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉందంటారు?
మంచి ప్రశ్న. ముఖ్యంగా నెగిటివ్ ఫలితాలు వచ్చే రాశులు ఏమీ ఏం లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అంటే బాగా పాజిటివ్గా వచ్చే ఫలిత రాశులు మాత్రం మేషము, వృషభము, మీనము, కుంభము, కన్యా, వృశ్చికము, ధనుసు రాశుల వారికి హైలైట్ పొజిషన్లో మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇక మిథున రాశి వారికి, మకర రాశి వారికి, కర్కాటక రాశి వారికి కొంతవరకు అంటే సానుకూల ఫలితాలు కొంతవరకే ఉన్నాయి. పూర్తిగా వారి జన్మజాతకం మీద ఎఫెక్ట్ ఉండాలి. కాబట్టి మిగతా రాశి అందరూ కూడా బాగున్నప్పుడు జన్మజాతకం ఫలితం అక్కర్లేదా అనడానికి లేదు, జన్మజాతక ఫలితాన్ని బట్టే ఉంటాయి. బట్ ఈ షష్టగ్రహ కూటం వల్ల మాత్రం మనం చెప్పినటువంటి మీన, మేష, కుంభ, కన్య, ధనుస్సు, వృశ్చిక రాశి వారికి హైలైట్ శుభయోగాలు బలంగా ఉంటే, ఇక్కడ సింహరాశి వారికి మాత్రం కొంత నెగిటివ్ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. సార్ ఇందాక గురుగారు వారు ఎవరికి నెగిటివ్ లేదంటే సింహరాశి వారికి అష్టమ స్థానంలో ఆరు గ్రహాలు ఉన్నాయి. ఈ అష్టమ స్థానం అనేది ఆకస్మిక ధన నష్టాన్ని, ఆకస్మిక అనారోగ్యాన్ని, మీరు అన్నటువంటి అంటువ్యాధుల్ని కలిగించే అవకాశం, ఏదైనా వస్తువు కొనాలనుకునే వ్యక్తి ఆ వస్తువును పోగొట్టుకునే అవకాశం, ముఖ్యమైన డాక్యుమెంట్స్ పోగొట్టుకోవడం, భార్యాభర్తల మధ్య వివాదాలు రావడం, ఇది కొంత మీకు ఇబ్బంది కలిగించే అవకాశం, ఆరోగ్యం మీద ఎఫెక్ట్ ఎక్కువ పడుతుంది, ఆర్థిక ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. అది ఆ రెండు మూడు రోజుల్లో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే చాలు. ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం మనకి దాదాపుగా వన్ వీక్ నుంచి వన్ వీక్ వరకు ఉంటుంది. బట్ అవి ఉండేటువంటి టైం ఏంటి? ఇరవై తొమ్మిదో తేదీ అమావాస్య, మర్నాడు పాడ్యమి, ఈ రెండు రోజులు ఎక్కువ ఎఫెక్ట్ ఉంది. కాబట్టి ఆ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో కనుక ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండగలిగితే, ఈ ఈ యొక్క సింహరాశి వారు జాగ్రత్తగా ఉండగలిగితే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. తులారాశి వారికి కూడా షష్టమ స్థానంలో గ్రహ సంచారం, సింహరాశికి, తులారాశికి, తులారాశికి కూడా ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
తులారాశి వారికి ఏమిటి, ఆకస్మిక ధన నష్టమే కలుగుతుంది. రెండవది, ఆ రెండు రోజుల్లో మీరు ఏదైనా సరే విపరీతమైనటువంటి మద్యపానము, విపరీతమైన వేగంలో ఉన్న ఈ అనవసర ఆస్తిపాస్తులు కొనుగోలు చేయాలనుకున్నా, హడావుడి ఈ లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అవి అంటే ఏదైనా శుభకార్యము వికటించే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సింహము తులారాశి వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటూ మిగతా రాశుల వారికి అనుకూల ఫలితాలు కలుగుతున్నాయి. ఆ వన్ వీక్ ముందు నుంచి వన్ వీక్ తర్వాత వరకు అంటే దాని ప్రభావం మనకు ఒక పద్నాలుగు రోజుల వరకు ఉంటుంది. కానీ ముఖ్యమైనటువంటి సమయం మాత్రం ఇరవై తొమ్మిది మార్చి ముప్పయో తేదీ మార్చిలోనే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. ఆ రెండు రోజులు మనం జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి.
ఓకే, జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అంటారు.
సరిపోతుంది.
ఓకే గురుగారు, thank you so much గురుగారు, చాలా చక్కగా చెప్పారు.
శుభమస్తు. అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.